హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mini Natu kollu farm. ఈరోజు అయితే మా అక్క అయితే సిక్స్ థర్టీకి కాల్ చేసింది. ఇంత మార్నింగ్ అయితే కాల్ చేసిందని చూడగా సో మా అక్క అయితే సరదా సరదా పడిపోయి అయితే చెప్తుంది, మా కోడి అయితే పిల్లలు చేసింది, రారా చూద్దరు తమ్ముడు అని చెప్పింది. వాటిని అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే కోడి. ఇదైతే ఇందులో అటకేశారు, దాన్ని ఇప్పుడైతే మనం దించుదాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆరు పిల్లలు చేసింది. ఇదైతే జాతి కోడి ఫ్రెండ్స్, డబుల్ బాడీ రిచ్ వాటం ఇది. దీని పిల్లలు కూడా చూడొచ్చు, సేమ్ దా అలాగే పుట్టాయి. ఇదైతే జాతి కోడి ఫ్రెండ్స్. దీనికైతే ఇప్పుడు నూకలు వేద్దాము. చూడండి ఫ్రెండ్స్, నూకలు వేసిన ఒకటి వెళ్ళిపోతుంది ఇది. దీనికి ఆకలి అయ్యట్లేదేమో, ఇప్పుడైతే వచ్చింది. చూడొచ్చు, పిల్లలు కూడా డబుల్ బాడీ ఎలా ఉన్నాయో. సేమ్ నాకు తెలిసి ఇవి తల్లిలాగే తయారవుతాయి అని అనుకుంటాను. ఇదైతే ఫైవ్ మంత్స్ పిల్లప్పుడు అయితే తీసుకొచ్చారట ఫ్రెండ్స్. ఇదైతే రాజమండ్రి నుంచి అయితే తీసుకొచ్చారట. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే సిక్స్ పిల్లలు అయితే చేసింది. చూడండి, ఈ పది గుడ్లు అయితే పెట్టేసి అటకేశారు. నాలుగు గుడ్లు అయితే పోయాయి, అవి కరిగిపోయాయి. మరి జాతి కోడి కాబట్టి ఎక్కువ పిల్లలు చేయవు. మనము జాతి కోళ్ళు అంటే మరి ఇదైతే గ్రేట్ నాకు తెలిసి. సిక్స్ పిల్లలు అయితే చేసింది. మరి జాతి కోళ్ళు అయితే రెండు మూడు చేస్తాయి మనకి ఎక్కువ. చూడండి పిల్లలు కూడా. ఇదైతే వైట్ పిల్ల, చాలా బాగుంది. చూడొచ్చు పిల్లలని చూడండి. మా అక్క అయితే సరదా సరదా పడిపోతుంది పిల్లలు చూసి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని మూత వేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే కాకులు గట్ట పిల్లలు పట్టుకెళ్ళిపోతాయి. అందుకని ఇక్కడ మూత వేసేద్దాం. గంపలో వేసేసాను, లేకపోతే ఈ పిల్లలు అనేది కాకులు పట్టుకెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అక్క వాళ్ళు అయితే పెరట్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అంటి అంటి చెట్ల నుంచి చూద్దాము. రెండు అంటి చెట్లు అయితే ఉన్నాయి, చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకంటే పెద్ద చెట్లు అయితే అయిపోయినాయి. ఇదైతే ఒక గెల కాసింది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే చూడండి. ఇదైతే పచ్చరటి అట ఫ్రెండ్స్ ఇవి. చూడండి గెల అయితే ఎంత పెద్దది ఉందో. ఇప్పుడైతే రెండో చెట్టుని చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఇదైతే చూడొచ్చు, ఇదైతే ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు వచ్చాయి ఇది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ అంటి చెట్టు ఇది కూడా అయితే పచ్చడి ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడైతే పూల మొక్కలు అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ పెరటి మొత్తానికైతే నాకైతే ఈ మందార చెట్టు అనేది చాలా చాలా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎప్పుడు చూసినా సరే పువ్వులు అనేవి పూస్తూనే ఉంటాయి. చూడొచ్చు ఈ చెట్టుని. ఇప్పుడు టోటల్ పెరటి మొత్తం చూడండి ఫ్రెండ్స్, టోటల్ పెరటి మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది కిందన అయితే పైనాపిల్ కూడా వేసింది మా అక్క. చూడొచ్చు, చిన్న చిన్నగా ఉన్నాయి అవి, ఇంకైతే పెరగలేదు. అవి అయితే పళ్ళు అయితే వచ్చేటప్పటికి నేను వీడియో తీస్తాను. ఇప్పుడైతే టోటల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, మొక్కలు ఏటేటి ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మా అక్క అయితే పూల మొక్కలు అన్నీ వేసింది. ఈ కోళ్ళకైతే బాగుంటుంది ఇక్కడ తిరగడానికి. ఇదైతే వంకాయ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అయిపోయిందో. ఇంత చెట్టు అయితే మనం ఎక్కడ చూసి ఉండము, వీళ్ళ దగ్గర ఉంది ఇది. మొత్తం తోటలు అంతా చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీటిని అయితే చాలా సంరక్షణగా కాపాడుకుంటుంది మా అక్క అయితే. చూడొచ్చు, బొబ్బాచి మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే మాడి చెట్టు, వేప చెట్టు కూడా ఉంది. సమ్మర్ సీజన్లో మామిడికాయలు కాస్తుంది అదైతే. ఈ ఈ కోడికైతే ఇక్కడైతే చాలా బాగుంటుంది మరి తిరగడానికి కూడా, కాకులకు కూడా ఎంత ఇది అవ్వదు. ఇదైతే మా అక్క ఇల్లు ఇల్లు ఫ్రెండ్స్, ఇది చూడొచ్చు. మేడ పైన అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది ఫ్రెండ్స్, అదైతే చూద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే. ఇది ఇంకొక మొక్క ఫ్రెండ్స్, చూడొచ్చు దీన్ని కూడా. ఇవైతే ఫ్రూట్స్ వచ్చేటప్పటికి నేను ఇంకో వీడియో చేసి మీకు చూపిస్తా ఫ్రెండ్స్.
నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. వెళ్తూ వెళ్తూ గంట సింబల్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.